చట్టం ముందు అందరూ సమానమే, కానీ పోలీసోళ్ళు కొద్దిగా ఎక్కువ సమానం, పొలిటీషియన్లు ఇంకా జర ఎక్కువ సమానం అని వింటుంటాం కదా. కానీ బీహార్లో మాత్రం చట్టం ముందు అందరూ సమానమే అని నిరూపించారు పాట్నా పోలీసోళ్ళు. మేం లాఠీ చార్జ్ చేస్తున్నప్పుడు సివిల్ డ్రెస్లో కనిపిస్తే ఆర్డీఓ అయినా, ఎంఆర్ఓ అయినా, కలెక్టర్ అయినా, డీజీపీ అయినా జాంతనయ్యి అందరికీ దబిడి దిబిడే, ఈ ఇమానం మోతలు మోగాల్సిందే అనిపించిర్రు.
బీహార్ పోలీసోళ్ళంటే పోలీసోళ్ళే పోరి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకించుకుంటా National Confederation of Dalit and Adivasi Organisation వాళ్ళు భారత్ బంద్కు పిలుపునిచ్చిర్రు కదా నిన్న. ఇక దీనికి బీహార్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలు మద్దతు ఇచ్చినాయి. పాట్నా సిటీలో రోడ్ల మీదకి వచ్చి మస్తుగా నిరసనలు చేసిర్రు. ఇక పరిస్థితి కంట్రోల్ తప్పే వరకు పోలీసు వాళ్ళు లాఠీలకు పనిచెప్పవలసి వచ్చింది. ఇక చూడురి, దొరికినోళ్ళని దొరికినట్టు దబిడి దిబిడే అనుకుంటా వాయించుకుంటా పోయిర్రు ఇట్లా. ఇక అట్లనే రోడ్డు మీద నిరసనకారులకు నచ్చజెప్తున్న sub divisional magistrate officer Srikanth సార్ను కూడా ఓ కానిస్టేబుల్ నిరసనకారుడే అనుకొని లాఠీతోటి ఈపు విమానం మూత మోగించిండు. సారు బాక్సులు బద్దలయ్యే వరకు అబ్బా ఎవడ్రా కొట్టింది అన్నట్టు వెనకకు తిరిగి చూసిండు. ఎంబటే మల్లోటి జరిసిండు. అరే రే ఏం చేస్తున్నావా అని వెనక పంటున్న పోలీసు వాళ్ళు ఉరికొచ్చి కానిస్టేబుల్ను పక్కకు తీసుకపోయారు. ఆడికా కానిస్టేబుల్ చూడురి అఖండ సినిమాల బాలయ్య బాబు లెక్కనే అనుకుంటూ ఊగిపోతున్నాడు. నీ ఆవేశం అంగట్ల పోను, ఆయన ఎస్డిఎం అయ్యా గాయనను పట్టుకొని కొడుతున్నావు అని సదిరి చెప్పినాక, అయ్యో సారీ సార్, మా లెక్క యూనిఫారంలో లేరు కదా, సివిల్ డ్రెస్సులు ఉండే వరకు చితగ్గొట్టినాం, సీరియస్ కాకురని చెప్పుకుంటా పోయిండిగా. పాపం ఆ కానిస్టేబుల్ ఉద్యోగానికి ఏం కాకుండా ఉండాలని కోరుకుందాం. ఇక మేము లాఠీ ఎత్తినప్పుడు ఎదురుగా సివిల్ డ్రెస్సులో డీజీపీ కానీ హోమ్ మినిస్టరే కానీ కనిపించినా ఇడిచిపెట్టేదేలే, మా లాఠీకి ఎమోషన్స్ ఉండయి, ఏసి పడేసుడే, మా లాఠీ ముందు అందరు సమానమే అని సాటి చెప్పిండు పో ఆ కానిస్టేబుల్ అన్న ఎవలో కానీ. పాపం ఎస్డిఎం సార్ ఎదురు దెబ్బలు తిన్నాడు కావచ్చు, కానీ జీవితంలో ఫస్ట్ టైం లాఠీ దెబ్బ రుచి చూసినట్టున్నాడు.